సర్కుల్ పాటు చాలతిల కూడా వచ్చతెనే బాబు ఎవరు ఆయన ఆ నా పేరు సుందరం అండి ఈ ఊరు సొసైటీ ఆఫీస్ లో గుమాస్తాగా పనిచేయడం కోసం వచ్చాను సొసైటీలో పని చేసి ఓడి సర్కుల్ మధ్య దొంగడమంటే అసేంగ సుందరం సుందరం తోపట సుందరం కరరా ఆ అబ్బా అనేయ్ సుందరానేయ్ ఏయ్నేయ్ చెప్పి బస్ మీద వచ్చేవేంటరా గాలి కోసమా అబ్బే రాత్రి పక్క సీట్ లో కూర్చుంటానేను ఆ అదే అమ్మాయి ఓహో అరే అమ్మాయి అయితే బస్సులో లైట్ కానీ ఎగిరి గంతేసి కొళ్ళో కూర్చోవాలి బైక్ ఎక్కడవేంటరా వెరీ బ్యాడ్ సల్ల నూడా ఒరే అమ్ ను అక్కడే వచ్చావా డబుల్ వచ్చావా డబుల్ తో వచ్చావా నాకు నిద్ర అయిన ఆ వచ్చే వచ్చే వస్తున్నాగా వద్దు అదోకోవాల నేను ముందే చెప్పాను కదండి మా వాడికి లేడీస్ అంటే పడదని ఎదవ మొహాలంటే నాకు పడదు మరింత లేదు ఆ మాది కూడా చేయి ప్రాబ్లమ్ ఇదిగో సుందరం పెళ్లి అయినాక ఆడదానికి భయపడ్డావంటే తెలిసే మీని పెళ్లి కాకుండా ఆడదానికి భయపడ్డావి ఇదిగో అమ్మో లేడీస్ ఆ లేడీస్ లేడీస్ చేసేదంతా చేసేసి ఇప్పుడు నాటకార ఒకటి లేడీస్ లేడీస్ అని బెదిరిపోతున్నాయి బాబు ఆ లేడీస్ లేకపోతే రేపోతే ఫ్యామిలీ చాలా చేస్తా రండి రండి సుందరం నీ మంచిగా చెప్తున్నా ఎందుకైనా మంచిది ఒక్కసారి డాక్టర్ చూపించుకో కొట్టలు కుండతాయి ఇందక్కడి నుంచి చూస్తున్నాను లేడీస్ ఉన్నారు కదా నూరుకుంటే ఎవడి ఇష్టం వచ్చాడు స్టేట్మెంట్ ఇస్తాడా అసలు నేను ఏం చేశాను బాబాయ్ గారు చప్పుడు అయింది కదా అని తలుపు తీశాను ఎదురుగా లేడీస్ గుండెల మీద గుద్దేసింది గుద్దేశ్వ అరిచాను ఆ తర్వాత ఏమైంది ఆ తర్వాత ఏమైందో ఆ అమ్మాయికి తెలియదు నువ్వు సేఫ్ అమ్మాయి అయినా స్త్రీ నీకు ఇంతం కాదండి బాబు భయం ఆడదాని వల్ల రాజ్యాలే కూలిపోయాయి అసలు ఈ రామాయణం జరగడానికి కారణం ఎవరు రావణాసురుడు ఎవరు చెప్పాడు ఆడి చెల్లి సూర్పణక అంటే ఆడది మా తాత చెప్పాడు పోయాడు పాపం నిన్ను మీ తాతనే డాక్టర్ చూపిద్దామని అంటే అమలాపురం అంటే ఇచ్చాపురం మీ అమ్మ కడుపులు బంగారం గాను ఇచ్చాపురం పిచ్చాపురం కాదురా ఆ అంటే అమ్మా ఈ అంటే ఇల్లు ఇదే బాగుంది ఇదే బాగుందా ఇలాగే పనికి మళ్ళని పాటలు నేర్చుకుంటే ఒరే వేరు బాబు ఏంటి అదిగో ఆ వెదవలా తయారవుతావు అంత చేత పొద్దున్నే పరువు తీసేసడు యామాయంద్ర ఒకటి ఏంటి మరి ఎదగలు కేరల్ అడ్రస్ అయిపోయింది మన బతుకు ఏ అడ్రస్ లేకపోవడానికి అడినా ఏదో ఒకటి ఉండడం మంచిదే కదా అది కరెక్ట్లే ఏటినా ఆఫీస్ కి వెళ్ళేస్తాను జాగ్రత్తగా వెళ్ళరా కి వెళ్తున్నావు కదా డబ్బులు ఏమన్నా కావాలా పర్లేదు అయితే ఉంది అంటే వందే ఉన్నాయి చాలే సర్దుకుంటా వెళ్ళరా కాలవ గట్ల మీద జాగ్రత్తగా వెళ్ళినా టైం అయింది గోట్ల గోపల్లాగా చూపేవిటిరా చెప్పండి పాఠం ఆ బాబాయ్ గారు ఆఫీస్ కి వెళ్ళి వస్తాను దీన్ని చా ఆఫీస్ కి వెళ్ళి వస్తావా అంతెంత సుభవంతో చెప్పేవి నాయనా నా చేతిలో అయిపోయాడురా అయిపోయాడు ఆ ఏటే నీ బతుకులో ఎప్పుడైనా బయటికి వెళ్లి వస్తావని చెప్పేరు ఆ నిద్రపోతున్న కార్తో లేపు తన్నించుకోవడం ఎందుకని బాబా ఈ ముసలోడితో చాలా న్యూస్ అయిపోయిందిరా ఓ మంచి టైం చూసుకొని నేను నిరికిచ్చేయాలి అయ్యో చిచి అదే రాయల్ గా బయలుదేరి రాకెట్ లా తిరుగు వచ్చేసావు అవు విదరచిందండి గోమాత మంచిదే కదా ఆవు కూడా ఆడదే కదండి బా సందరం మరి ఇంత ఆరత వేషం pani ఆడది అంటే ఆది శక్తి తెలుసా శక్తి గాండి మగాడి పేక మీద కత్తి పక్కల బల్యం గుండెల్లో గుణపం అసలు మీకు సంగతి తెలుసా ఏంటో ఆడది అయ్య బాబాయ్ ఛాంపియన్స్ ఇదేవి పద్ధతిగా లేదు చీటీ వసూలు చేసి పద్ధతి ఇదేనా

ఆడు మీకు బాసేవ్ గానీ మేము చిన్నప్పటి నుంచి క్లాస్ మేట్స్ అందుకే కదా అందరి మీద అందరం పెత్తం జల పని చేసుకోవచ్చు ఏమిటమ్మా ఇది ఏదో కష్టాల్లో ఉన్నట్టు బట్టలేంటి సార్ వచ్చిన ప్రతివాడు గుమ్మంలో పడిపోతుంటే వాస్తవం అనుకున్నా ఇది నీ ఎఫెక్టా

పది గంటల కల్లా ఆఫీస్ రావాలని తెలీదా ఫస్ట్ డే అనేది ట్వంటీ టూ మినిట్స్ లేట్ అదిగా సార్ టైం సెన్స్ లేని నువ్వు బాకీ వస్తువు చెప్తావా అసలు ఏం జరిగింది నాకు సాకులు చెప్పేవాడున్నా సలహాలు చెప్పేవాడు పడదు సార్ పదా స్టాఫ్ ను పరిచయం చేస్తా డేర్ స్టాఫ్ ఇతరే మన ఆఫీస్ కొత్తగా వచ్చిన గుమస్త పేరు సుందరం కుర్రాడు కొరకంచులా ఉన్నాడు పెళ్ళయిందా అమ్మో రాక్షసి లక్షణమైన అమ్మాయిని పట్టుకుని రాక్షసి కళ్ళు పోతాయి కళ్ళు కాదండి ఆడాలని చూస్తే నాకు పై ప్రాణాలు పైనే పోతాయి

కొంప చూస్తే పెద్ద డిస్కౌంట్ వచ్చేలా లేదు సొంత కొంప అద్దకొంపం నమస్కారం ఇందులో పెళ్లి కూతురు ఎవరు నేను ఎవరిని చూడాలి వీళ్ళలో అమ్మాయి లేదు అమ్మాయి లోపల రెడీ అవుతోంది అయితే వీళ్ళందరినీ సర్దుకోమనండి ఏం లేదు చూపూల్ మొదలైతే ఉండదు మరి రండి రండి కూర్చోండి మన పేరు సత్యం అండి అందరూ డిస్కౌంట్ సత్యం అని పిలుసుకుంటారు మీరు అమలాపురం సెంటర్ వచ్చి సత్యం అని అడగండి అడ్రస్ చెప్తారా చెప్పరు అదే డిస్కౌంట్ సత్యం అని అడగండి ఇంటి ముందు దింపుతారు అది మన లేవల్ సరేనండి మా వాడు మా అమూలవుడు కాదండి ఇది బాబు రోజుల్లో హై స్కూల్ వరకు చదివిస్తానంటే స్కూల్ ఫీజు లో డిస్కౌంట్ ఇవ్వలేదని చదవడం మానేశానండి చిన్నప్పుడు ఒకసారి సబ్బు కొనుక్కోవడానికి వెళ్తే సబ్బులో డిస్కౌంట్ ఇవ్వలేదని చిన్నప్పటి నుంచి సబ్బు వాడమే మానేశానండి తినే తిని దగ్గర నుంచి కట్టుకునే వరకు డిస్కౌంట్ లేని ఏ పని చేయడు ఏ వస్తువు మరి మా అమ్మాయికి అప్పటి నుంచి రెండు అన్నం పెడతాడా లేక డిస్కౌంట్ పెడితే ఒంటి పూట పెడతాడా జోకులు వేస్తే బూతులు వచ్చేస్తాయి అందులో డిస్కౌంట్ ఉండదు మరి వచ్చేసింది